ఈ అక్కకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. ఏ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాడంట చూడు, ఇప్పించుకో.
Happy new year.
మా శాండీ పుట్టిన తర్వాత రెండో హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది. ముందు సంవత్సరం అయితే చాలా చిన్న బాబు కదా, అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏమో తెలీదు. కొత్త డ్రెస్ అయితే వేసాం. కానీ ఇప్పుడు అసలు సీసలైన హ్యాపీ న్యూ ఇయర్ మా శాండీకి. చాక్లెట్స్ తింటున్నాడు, వేరే వాళ్ళతో ఇప్పించుకుంటున్నాడు, వేరే వాళ్ళకి ఇస్తాన్నాడు, thank you చెప్తున్నాడు. కొత్త డ్రెస్ వేసుకొని ఊరంతా తిరిగి వచ్చినాడు, దేవుని పూజ చేసినాడు. చాక్లెట్స్ ఇచ్చిపెంటే అమ్మాయిలు అన్నీ లెక్క పెట్టుకుంటున్నాడు. అమ్మ దగ్గరకి అమ్మ వస్తుందిరా, వస్తుందిరా అమ్మ. అమ్మకి చాక్లెట్ ఇస్తావా? ఇస్తావా? నాకు నాకు చాక్లెట్ ఇనానా? చాక్లెట్ ఇవ్వు నానా, నానా చాక్లెట్ ఇవ్వు నానా. తింటావా? ఓపెన్ చేసి అలా తింటావా చాక్లెట్? ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయి నాన్న నీ దగ్గర? శాండీ శాండీ ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయి చూపి, చూపించు. One two.